సార్ ఇవన్నీ
ప్రకారము అది కంప్లీట్ గా ఎర్రిస్వామి గారికి సంబంధించింది.
అసలు ఎర్రిస్వామి అన్నవాడు వాళ్ళకి ఏది కాదు, ఏది కాదు అన్నప్పుడు కనీసం ఈ మున్సిపాలిటీకి అతను కార్యకర్త కాదు, ఇంకొకటి కాదు, ఏది కాదు అంటున్నారు.
సార్ ఖచ్చితంగా సబ్జెక్ట్ డిబేట్ కానియద్దండి
ఈ మున్సిపాలిటీ నుంచి చక్రం తిప్పుతాడు సార్, మున్సిపాలిటీ నుంచి మొత్తం చక్రం తిప్పుతాడు.
అధ్యక్ష, మేము కౌన్సిలర్ అధ్యక్ష, ఏ రోజు ఎర్రిస్వామి గారిని మున్సిపల్ ఆఫీస్ లో చూడలేదు అధ్యక్ష.
సార్. ఒకటి
మేమైతే చూడలేదు అధ్యక్ష. ఎర్రిస్వామి గారు మున్సిపల్ ఆఫీస్ విజిట్ చేయడం ఎప్పుడు చూడలేదు అధ్యక్ష.
మున్సిపాలిటీ మొత్తం జరుగుతున్నది. అసలు నన్ను ఎవరు
sir subject
అది గౌరవ కౌన్సిలర్ గారికి సమస్య ఉండొచ్చు అధ్యక్ష, ఆయనతో నుంచి.
పోలీస్ వ్యవస్థను కూడా సార్ అదే అమరావతి నగర్లో మన ఓటర్లను తీసుకెళ్లి పదే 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 పెట్టి కొట్టించి ఎన్నిసార్లు వార్నింగ్ ఇస్తున్నారు సార్.
sir sir ఒక్క విషయం సార్, బాపన్న గారు ఎన్జిఓ సంబంధించిన వ్యక్తే కాదా మీరు చెప్పండి సార్.
మాకు కూడా బాగున్నారు వాడు ఏది కాకపోతే అక్కడి నుంచి ఎన్నిసార్లు పిలిపించి అతను నేను నా వార్డులో మితి పెట్టడానికి
సార్ ఇక్కడ సబ్జెక్ట్ డిబేట్ కాకూడదు సార్, ప్లీజ్ సబ్జెక్ట్ క్లోజ్ చేద్దాం.
ఎవరు నేనుండాలి కదా మరి.
బాపన్న గారు ఎన్జిఓ సంస్థకు సంబంధించిన వ్యక్తే కాదా? ఒకవేళ ఆ వ్యక్తి కాదు అనడానికి మీ దగ్గర ఏమన్నా ఆధారాలు ఉంటే కూడా మీరు ప్రొడ్యూస్ చేయొచ్చు సార్, తప్పేం లేదు.
ఆయన ఎన్జిఓ అవునా కాదా అని నా దగ్గర డాక్యుమెంట్ ఎవిడెన్స్ ఏమీ లేదు.
సార్
అవును సార్.
ఉంటే నేను చెప్పి ఆ డాక్యుమెంట్ ఇచ్చేవాడిని, ఏమంటే ఈయన ఎన్జిఓ కాదు అని చెప్పగలిగేవాడిని.
ఎత్తేసింది కార్యకర్త అయింది
మరి
నా దగ్గర అయితే అటువంటి ఎవిడెన్స్ ఏమీ లేదు. నాకు నిన్న వచ్చిన సమాచారం ఏంటంటే అతను లాస్ట్ చివరి రిటైర్మెంట్ రోజుల్లో గవర్నర్ దగ్గర పిఎస్ గా పనిచేసినాడు అని ఒక సమాచారం ఉంది. అంతకుమించి నా దగ్గర ఏ సమాచారం ఏదైనా ఆ సమాచారం అంటే మీకు తెలియజేస్తాను, పత్రికాముఖంగా మాట్లాడతాను. అతను ఎన్జిఓ అవునా కాదా అన్నదాన్ని నా దగ్గర ఎవిడెన్స్ లేదు. కేవలం డాక్యుమెంట్స్ ని బేస్ చేసుకునే నేను మాట్లాడుతా ఉన్నా. దీనికి ఓనరు బాబయ్య, ఓనరు ఎన్జిఓ కాదు.
సార్, మీరు డాక్యుమెంట్ బేస్ చేసుకొని మాట్లాడేటట్టు అయితే అక్కడ ఎర్రిస్వామి పేరే ఉండాలి బ్యానర్ మీద, వైఎస్ఆర్సీపీ పార్టీ పేరు ఉండకూడదు సార్.
రెండో సార్, 50 సంవత్సరాల పాటు ఎన్జిఓస్ వాళ్ళు బాపన్న అనే పేరుతో ఎట్లా ట్రావెల్ చేశారు?
ఎన్జిఓస్ బిల్డింగ్ కట్టినారు సార్, దానిపైన నీట్ గా ఎన్జిఓస్ హాల్ అని చెప్పి క్లబ్ అని చెప్పేసి రాసేస్తుంది. ఎట్లా రాస్తారు బాబన్న గారి కోఆపరేషన్ లేకుండా?
బాపన్న అనే వ్యక్తి ఈ రోజు బతుకున్నారా, లేదంటే వారి కుటుంబ సభ్యులు ఉంటే ఈ కౌన్సిల్ వాళ్ళకి తీసుకురండి, నిజా నిజాలు అడుగుదాము, తప్పేముంది
అయ్యా మీరు ఈ కోర్టుల పేరు చెప్పి ఓనర్లు వస్తే మాట్లాడదాం, ఏదో రకంగా దాన్ని పోస్ట్ పోన్ చేసే పని
సార్? సార్ సార్
సార్, మీరు కూడా మనిషి ఎదురుగా లేకుండా కబ్జా అనే పదం వాడకూడదు సార్.
కాదు. ఏది ఏమైనా
మేము కోర్టులు అనేది ఎట్లా వాడతలేమో కబ్జాగానే అంటున్నారు సార్ మీరు.
ఇప్పుడు సార్ 50 సంవత్సరాల క్రితం జరిగినటువంటి సంఘటన గురించి నిజా నిజాలు లేకుండా మనం మాట్లాడినాం కదా.
సార్ సరే ఏది ఏమైనా సరే ఒకటే ఒకటి సరే ఇప్పుడు అయిపోయింది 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 లేదు అయిపోయింది అది. ఇప్పుడు సరే ఏదేమైనా సరేనా, ఇప్పుడు మనము పెన్షన్ల గురించి మనం ఏదైతే తీర్మానం చేయమన్నానో ఆక్రమణలు, నాకు వినతి అంతే, ఇదేం డిమాండ్ కూడా కాదు, వినతి. ఆక్రమణలు ఆదోనిలో ఉన్నటువంటి ఆక్రమణలు కబ్జాల మీద కూడా అధికారులు సీరియస్ గా చర్య తీసుకోవాలా అన్న అంశాన్నైనా సరే తీర్మానం చేయాల్సిందిగా అధ్యక్ష వారిని నేను ప్రతిపాదిస్తా ఉన్నాను. ఏదైనా సరే నాకు ఈ మాట్లాడే అవకాశం ఇచ్చినందుకు మీకు అందరూ ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు.
సార్ చివరిగా సార్, మా ముఖ్య ఉద్దేశము దీని గురించి మాట్లాడటానికి కాదు సార్. మా పెద్దలు ఆల్రెడీ మీరు పెద్దలు మాట్లాడినారు, మా పెద్దలు రిప్లై చేసినారు సార్.
మేడం, దీనికి కొన్ని అంశాలు ఉన్నాయి.
మా ఇంటెన్షన్ ఒకటే సార్, ఈ బ్యానర్లు అనే సంస్కృతిని మాత్రము మీరు కొత్తగా తేవద్దని సార్.
అజెండాలో కొన్ని అంశాలు ఉన్నాయి. చూసి మున్సిపల్ మళ్ళీ ఎక్కడ పెడితే అక్కడ మెన్షన్ రాసి మీ మున్సిపల్ మళ్ళీ ఫైన్ కావు. వైస్ చైర్మన్ కౌన్సిలర్ చూసిన తర్వాత మున్సిపల్ రాసిన ఫైన్ పెట్టండి. కొన్ని అంశాలు వాయిదా ఉండదు అని చెప్పేది మేడం. సభ తెలుస్తాను. ఈ సభ ముగింపు అధ్యక్షులు చెప్పాలని కోరుతున్నాము. ఇంకోసారి కూడా దీన్ని చర్చ జరగాల.
మామూలుగా నేషనల్ యాంథమ్ పాడతారా లేదా ముగిస్తారా? మామూలుగా ముగిస్తారా?
కాదు మహేష్ అన్న, వైస్ చైర్మన్ చెప్తారా, చైర్మన్ చెప్తారా? సభ
ఈనాటి సమావేశం ముగించడమైనది.
అలాగే.
కాదు, యాభై మంచిది. వైస్ చైర్మన్ చెప్తారా, చైర్మన్ చెప్తారా? సభ ఇది సభ ముగించు.
మనం గుండా అందరూ
రెండు బయట మీరు సర్కులర్ ఇచ్చేవాళ్ళు బయట ఎలా వాళ్ళు లేడీస్ ఇబ్బంది
మంచిగా ఉంది, అప్పుడే అయిపోయిందా?
వైస్ చైర్మన్
మనం వచ్చినప్పుడు మనం చెప్పాలి, చెప్పకపోతే మన బాధ తీరాలి కదా. అది పెట్టాలి కదా, ఏం అన్యాయం ఏం కాదు.
మరి అట్లాంటప్పుడు ఏంటి సార్ రాపా నరసింహ, నువ్వు ఆకలి కొనేవరా, తప్పు తిన్నాను రా, గట్టి గట్టి అంటే కదా ఆకలి కొనేవరా రా.
గట్టి గట్టిగా.
ఇప్పుడు బాబు అంతా బాగా నేర్పుతావు.
ఏంటి నువ్వు ఆకలి కొనే కోసం సభ ఇచ్చేసాను.
ఏ నాకు అంటే దేవుడు సార్ గౌసనా పక్కన గిసుకున్నాడు.
నువ్వు దేవుడితో చెప్పు, నీకేం
మాకు షుగర్ తక్కువ మొక్కన
ఆకలి ఉండేవాడిని
నాకు ఆకలేదు.
ఓట్లో నువ్వు రాయసభ ఉందా?
బాబా యాభై పని చెప్పాను బా బాగున్నా చెప్పి ల్యాండ్.
దా.